అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ 4, 5 తారీఖుల్లో భారత పర్యటన చేయనున్నారని తెలుస్తోందండి. ఈ సందర్భంగా డిఫెన్స్తో పాటు వ్యాపార ట్రేడ్కి సంబంధించినటువంటి ఇతరత్ర చర్చలు, తర్వాత మీటింగ్స్ కూడా జరగనున్నాయి. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోడీతో డిసెంబర్ 4, 5వ తారీఖున రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్ పర్యటించనున్నారండి. ఈ సందర్భంగా మీడియా మాధ్యమాల్లో అత్యంత ప్రాధాన్యత చోటు చేసుకుంది. మరోవైపు రష్యాతో ట్రేడింగ్ సందర్భంగా అమెరికా మరింత గుర్రుగా ఉండడంతో మన మీద 100కి 100% టారిఫ్లు పెట్టిన సంగతి, డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం మన మీద అత్యంత భారం, టారిఫ్ల భారం మోపిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సందర్భంగా వ్లాదిమిర్ పుతిన్ గారు డిసెంబర్ 4, 5 తారీఖుల్లో భారత్ పర్యటన చేయనున్నారు. అది విషయం.